కూరగాయల వాడి దగ్గర పళ్ళవాడి దగ్గర బేర వాడద్దు మీకు ఓపుకుంటే ఏసీ హోటల్కి వెళ్ళి బేర వాడాలి అక్కడ వద్దండి కూరగాయలు వసరాయి గతి లేక అమ్ముకుంటాం అది పట్టుకొస్తే రెండు వంకాయలు ఎక్కువ ఇచ్చుకో సాగదే చచ్చిపోయింది అందులో పుచ్చు వంకాయలు ఉంటాయమ్మా సగం వంకాయలు పోతాయి దాన్ని మీద ఉన్నదో పది కేజీలు అందులో మూడు కేజీలు పోతాయి ఆ ఏడు కేజీలు దానికి వచ్చి సుమ్మె అది చెప్పిన రేటుకు గుచ్చుకోవాలి ముందు అంతే కూరగాయల దగ్గర పళ్ళ దుకాణం దగ్గర బేర వాకూడదు చాలా తప్పదు అదో పాత పేపర్లు అమ్ముకునే దరిద్రపు మేళాలు కూడా ఉన్నారు ప్రపంచం పాత పేపర్లో దానం ఇచ్చేయాలి అమ్ముకోవడం పెట్టండి నికృష్ట పని అదే చదివేశాం పేపర్ అదేదో అయిపోయింది ఎవరికైనా ఇచ్చి అవి కూడా కూర్చుని చిరకోట్ చిమ్మల ఇక్కడ కూర్చుని ఇక్కడ తక్కడోషం ఇంత ధర్మకాట సుప్రీంకోర్టు జడ్జి పనికిరాడు ఇక్కడ ఇంత చేస్తే వచ్చేది ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఏం చేసుకుంటావమ్మా అదే వచ్చిన వాడిని అంటే నీ కాళ్ళకు దండం పెట్టి పట్టుకెళ్ళి అవన్న ఊరు కూడా శుభ్రంగా దూసేస్తాడు అది దానం ఆ మాత్రం కూడా దానం పాత బట్టలు దానవీయలేము పాత పేపర్లు దానవీయలేము పాత వస్తువులు దాని పాత వస్తువులు కూడా అమ్మేయడమే అది